Good afternoon to all. ఈరోజు విడుదల చేసిన inter results junior and senior inter ఫలితాల్లో శ్రీ విద్య జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యా విద్యార్థులు విజయభేరి మోగించారు. So first year junior inter first year ఫలితాల్లో ముని చందనారెడ్డి నాలుగు వందల డెబ్బై మార్కులు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి జిల్లా ఫస్ట్గా నిలిచినందుకు వారికి, ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి పేరెంట్స్కి సో శ్రీ విద్య యాజమాన్యం తరపున ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే కేటీ గణేష్, సో తను కూడా నాలుగు వందల డెబ్బై మార్కులు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి సో జిల్లా ఫస్ట్గా నిలిచారు. సో తనకి, తన తల్లిదండ్రులు కూడా సో శ్రీ విద్య యాజమాన్యం తరపున సో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సుమయ్య సుల్తానా ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్తో, పూజిత ఫోర్ సిక్స్టీ ఫోర్, పుష్ప Pushpalatha four sixty four, నీ Neeraja four sixty four, Ruksana four sixty three, Hussain four sixty three, Afreen four sixty three, Krishnateja four sixty two, Adil four sixty one, Akshaya four sixty మార్క్స్తో so ఇంత ఘన విజయాన్ని సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు కూడా సో శ్రీ విద్యా యాజమాన్యం తరపున, అలా అలాగే ఆ, ఉపాధ్యాయ ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని తరపున తరపున మరియు నాన్ టీచింగ్ తరపున కూడా కృతజ్ఞతలు తె- తెలియజేస్తున్నాను. సో శ్రీ విద్య యాజమాన్యం తరపున మేము పేరెంట్స్కి ఒక విజ్ఞప్తి తెలియజేస్తున్నాం. ఎంతోమంది తల్లిదండ్రులు శక్తికి మించి ఫైనాన్షియల్గా స్ట్రెంత్ లేకపోయినా కూడా సో పిల్లల్ని మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళ శ- శక్తికి మించి కార్పొరేటు సో దూర ప్రాంతాల్లో కార్పొరేటు విద్యను అందించాలనే ఉద్దేశంతో ఉద్దేశంతో రెండు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు సో అక్కడ డబ్బులు కట్టి పిల్లలు ఇబ్బంది పడి స్ట్రగుల్ అయ్యి సక్సెస్ కాక తిరిగి సో ఇంజనీరింగ్లో ఎక్కడో చోట సో చేర్చుకునే పరిస్థితి వస్తుంది. అలాంటి సో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు నేను ఒకటే తెలియజేస్తున్నాను. సో ఎక్కడికో మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఈ ప్రొద్దుటూరు, మన ప్రొద్దుటూరులోనే సో శ్రీ విద్య జూనియర్ కాలేజ్ తరపున సో ప్రతి విద్యార్థిని విద్యార్థులకు, టాలెంట్ ఉన్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు పూర్తి స్థాయిలో first year and second year పూర్తి స్థాయిలో మేము వాళ్ళకు మా వంతు సహ సహాయ సహకారాలు అందజేస్తాము. సో ఇంటర్ విద్యతో పాటు, ఇంటర్మీడియట్ విద్యతో పాటు పూర్తిగా ఆబ్జెక్టివ్ విద్యలో కూడా మేము జేఈ మరియు ఐఐటి, సో అలాగే ఎంసెట్ కోచింగ్లో కూడా ప్రతి సంవత్సరం కూడా సో ప్రూవ్ చేసుకుంటున్నాం, మంచి ర్యాంకులు సాధిస్తున్నాం. సో మా విద్యార్థిని విద్యార్థులు ప్రతి సంవత్సరం కూడా సెస్సా యూనివర్సిటీకి so minimum five to eight members ప్రతి సంవత్సరం కూడా సెలెక్ట్ అవుతున్నారు, విట్టులో సాధిస్తున్నారు. సో అలాగే మణిపాల్ యూనివర్సిటీలో సీట్లు సాధిస్తున్నారు. సో కాబట్టి టాలెంట్ ఉన్న ప్రతి స్టూడెంట్ కూడా వాళ్ళ శక్తికి మించి ప్రోత్సాహం అంది ప్రోత్సాహం అందించి సో ప్రతిరోజు కూడా వాళ్ళని మోటివేట్ చేస్తూ పిల్లల్ని దగ్గర తీసుకొని ఒక తల్లిదండ్రుల మాదిరి ఇక్కడ సో మేనేజ్మెంట్తో పాటు ఫ్యాకల్టీ కూడా ఒక తల్లిదండ్రుల మాదిరి వాళ్ళకు వాళ్ళకు ప్రతిరోజు కూడా ఒక ఉత్సాహాన్ని నింపి సో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అందించి మోటివేషన్ చేసి సో మా వంతుగా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా వీరు ఎక్కువ వారు తక్కువ లేకుండా లేకోకుండా టెన్త్ మార్క్స్తో క్రైటీరియా లేకోకుండా టెన్త్ మార్క్స్ తక్కువ వచ్చినా కూడా మీకు ఎనర్జీ ఉందన్న మీరు సాధించగలుగుతారని మోటివేట్ చేసి సో ఈ విధమైన ప్రతి సంవత్సరం కూడా ఈ విధమైన బెస్ట్ రిజల్ట్ సాధిస్తున్నాం. అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కూడా మేము ప్రత్యూష అనే అమ్మాయి నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్గా నిలిచాం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కూడా సో స్పందన అనే అమ్మాయి సో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్తో సో డిస్ట్రిక్ట్ ఫస్ట్గా నిలిచాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా సో తేజస్విని అమ్మాయి సో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ సెవెన్ మార్క్స్తో స్టేట్ ఫస్ట్ నిలిచాం. అదేవిధంగా ఈ అకాడమిక్ ఇయర్ కూడా ఫస్ట్ ఇయర్లో సో ఫోర్ డబల్ సిక్స్ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులతో ఇద్దరు విద్యార్థులు సో డిస్ట్రిక్ట్ ఫస్ట్గా నిలిచాం. అలాగే సీనియర్ ఇంటర్లో కూడా తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కుతో గీతాంజలి అనే అమ్మాయి తను కూడా సో డిస్ట్రిక్ట్ ఫస్ట్తో సాధించాం. అలాగే సో తేజస్విని అనే అమ్మాయి సో నైన్ నైంటీ మార్క్స్తో డిస్ట్రిక్ట్ సెకండ్, అలాగే టౌన్ ఫస్ట్తో సో సక్సెస్ సాధించాం. ఇంత ఘన విజయాన్ని సాధించిన విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ వారి తల్లిదండ్రుల తల్లిదండ్రులకు సో మాకు అలాంటి ఆణిముత్యాలను మాకు అందించి మా విజయంలో వాళ్ళ కీలక పాత్ర ఉన్నందుకు వాళ్ళకు సదా మేము శ్రీ విద్యా యాజమాన్యం తరపున సదా వాళ్ళకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. సో బైబీసీలో కూడా బైబీసీలో కూడా సీనియర్ ఇంటర్ బైబీసీలో కూడా Pavan Kumar, so junior inter Pavan కుమార్లో పవన్ కుమార్ అనే అబ్బాయి ఫోర్ థర్టీ వన్ మార్క్స్తో, సో మైథిలి ఫోర్ థర్టీ మార్క్స్తో, అలాగే Jahnavi four twenty six marks, so Anjum four twenty four twenty two మార్క్స్తో so best marks సాధించాం. అలాగే సీనియర్ ఇంటర్ కూడా సో నైన్ నైంటీ మార్క్స్తో సో డిస్ట్రిక్ట్ ఫస్ట్ సాధించాం. సో బైబీసీలో కూడా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరం శ్రావణి తను నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఒక్క మార్క్స్తో డిస్ట్రిక్ట్ ఫస్ట్ సాధించాం. సో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరం బైబీసీలో హరిణి నాలుగు వందల నలభై మార్కులు గాను నాలుగు వందల ముప్పై ఒక్క మార్కుతో డిస్ట్రిక్ట్ ఫస్ట్ సాధించాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం సఫియా సో నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులతో సో డిస్ట్రిక్ట్ ఫస్ట్ సాధించాం. మేము ఈ ఒక్క సంవత్సరమే కాదు, ప్రతి లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా సో ప్రతి అకాడమిక్ ఇయర్ కూడా ఫస్ట్ ఇయర్ అలాగే సెకండ్ ఇయర్లో కూడా బెస్ట్ ర్యాంక్ సాధిస్తున్నాం. ఆబ్జెక్టులో కూడా మంచి ర్యాంక్ సాధిస్తున్నాం. సో కాబట్టి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు ఒకటే తెలియజేస్తున్నామమ్మా, మీరు దూర ప్రాంతాలకు పోయి డబ్బులు లక్ష లక్ష డబ్బులు పోగొట్టుకోకుండా సో మన ప్రొద్దుటూరులోనే మన కాలేజీలకు సో అలాంటి ఆణిముత్యాలను మీరు అందిస్తే కనుక కంపల్సరీగా మేము ప్రూవ్ చేస్తామని సగర్వంగా తెలియజేస్తున్నాం. సో ప్రతి అకాడమిక్ ఇయర్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా మేము శ్రీ విద్య యాజమాన్యం తరపున సో బెస్ట్ ఇంత బెస్ట్ రిజల్ట్ సాధించినందుకు మా అధ్యాపక అధ్యా అధ్యా నాన్ టీచింగ్ తరపున ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ హార్డ్ వర్క్, వాళ్ళ కృషి ఉండబట్టే మేము ఈ రిజల్ట్ తెచ్చుకున్నామని సగర్వంగా తెలియజేస్తున్నాం.
Second year వీళ్ళు marks
Good afternoon, everyone. My name is Nawal, and I have studied my tenth standard in Vikas High School. I got five eighty-seven marks in my tenth standard. After completing my tenth standard, Srikanth sir and Rammohan sir approached us and they asked my parents to trust them. After thinking a lot, my mother and father decided to allow me to go to Srividya Junior College, and I joined the college. After joining the college, Srikanth sir motivated me a lot. He used to tell me what to do and what not to. And after the first year results, I was a bit disappointed. I got four sixty-three marks and I lost my marks in English. Basically, English is my strength, but I lost my marks in that, so I was a bit disappointed. And after that, Srikanth sir again motivated me that it's your language, you can do that, don't see yourself as you can't do it. And after that, I worked hard on all the subjects, and here I am. I got nine eighty-seven marks in second year, and I'm truly thankful to Srikanth sir, Rammohan sir, and Ramna Rao sir who approached me and motivated me to be where I am today. Thank you.
First of all, good afternoon to all. My name is Sana Suhana and I have studied my tenth class in Vikas High School and I got five seventy-seven marks in my tenth class. And after that, uh, Srikanth sir and Rammohan sir approached me and asked our parents to trust them. And, uh, after that, my, my parents trust them and allow me to go to the college. Now I have studied my both se-, first and second year in Srividya Junior College, and, uh, all the facilities are too good. And I got fi-, uh, four sixty-five marks in inter first year after the improvement, but before the intro-, improvement I got four sixty marks, but after, after improvement I got, uh, four sixty-five marks, and, uh, now in second year I got nine eighty-five marks. So I'm thanking all to all my teachers, Sh-, Srikanth sir, Rammohan sir, Ramna Rao sir, and all the staff for, for their, uh, attention and, um, for teaching us. Thank you.
So good afternoon to all. Good afternoon to all. ఈరోజు విడుదల చేసిన inter results junior and senior inter ఫలితాల్లో శ్రీ విద్య జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యా విద్యార్థులు విజయభేరి మోగించారు. So first year junior inter first year ఫలితాల్లో ముని చందనారెడ్డి నాలుగు వందల డెబ్బై మార్కులు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి జిల్లా ఫస్ట్గా నిలిచినందుకు వారికి, ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి పేరెంట్స్కి సో శ్రీ విద్య యాజమాన్యం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే కేటీ గణేష్, సో తను కూడా నాలుగు వందల డెబ్బై మార్కులు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి సో జిల్లా ఫస్ట్గా నిలిచారు. సో తనకి, తన తల్లిదండ్రులు కూడా సో శ్రీ విద్య యాజమాన్యం తరపున సో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Sumayya Sultana four sixty five మార్క్స్తో, Poojitha four sixty four, Pushpa Pushpalatha four sixty four, నీ Neeraja four sixty four, Ruksana four sixty three, Hussain four sixty three, Afreen four sixty three, Krishnateja four sixty two, Hadil four sixty one, Akshaya four sixty మార్క్స్తో so ఇంత ఘన విజయాన్ని సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు కూడా సో శ్రీ విద్యా యాజమాన్యం తరపున, అలా అలాగే ఉపాధ్యాయ ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని తరపున తరపున మరియు నాన్ టీచింగ్ తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో శ్రీ విద్య యాజమాన్యం తరపున మేము పేరెంట్స్కి ఒక విజ్ఞప్తి తెలియజేస్తున్నాం. ఎంతోమంది తల్లిదండ్రులు శక్తికి మించి ఫైనాన్షియల్గా స్ట్రెంత్ లేకపోయినా కూడా సో పిల్లల్ని మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళ శక్తికి మించి కార్పొరేటు సో దూర ప్రాంతాల్లో కార్పొరేటు విద్యను అందించాలనే ఉద్దేశంతో ఉద్దేశంతో రెండు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు సో అక్కడ డబ్బులు కట్టి పిల్లలు ఇబ్బంది పడి స్ట్రగుల్ అయ్యి సక్సెస్ కాక తిరిగి సో ఇంజనీరింగ్లో ఎక్కడో చోట సో చేర్చుకునే పరిస్థితి వస్తుంది. అలాంటి సో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు నేను ఒకటే తెలియజేస్తున్నాను. సో ఎక్కడికో మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఈ ప్రొద్దుటూరు మన ప్రొద్దుటూరులోనే సో శ్రీ విద్య జూనియర్ కాలేజ్ తరపున సో ప్రతి విద్యార్థిని విద్యార్థులకు టాలెంట్ ఉన్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు పూర్తి స్థాయిలో first year and second year పూర్తి స్థాయిలో మేము వాళ్ళకు మా వంతు సహ సహాయ సహకారాలు అందజేస్తాము. సో ఇంటర్ విద్యతో పాటు ఇంటర్మీడియట్ విద్యతో పాటు పూర్తిగా ఆబ్జెక్టివ్ విద్యలో కూడా మేము జేఈ మరియు ఐఐటి సో అలాగే ఎంసెట్ కోచింగ్లో కూడా ప్రతి సంవత్సరం కూడా సో ప్రూవ్ చేసుకుంటున్నాం, మంచి ర్యాంకులు సాధిస్తున్నాం. సో మా విద్యార్థిని విద్యార్థులు ప్రతి సంవత్సరం కూడా సెస్రా యూనివర్సిటీకి so minimum five to eight members ప్రతి సంవత్సరం కూడా సెలెక్ట్ అవుతున్నారు, విట్టులో సాధిస్తున్నారు. సో అలాగే మణిపాల్ యూనివర్సిటీలో సీట్లు సాధిస్తున్నారు. సో కాబట్టి టాలెంట్ ఉన్న ప్రతి స్టూడెంట్ కూడా వాళ్ళ శక్తికి మించి ప్రోత్సాహం అంది ప్రోత్సాహం అందించి సో ప్రతిరోజు కూడా వాళ్ళని మోటివేట్ చేస్తూ పిల్లల్ని దగ్గర తీసుకొని ఒక తల్లిదండ్రుల మాదిరి ఇక్కడ సో మేనేజ్మెంట్తో పాటు ఫ్యాకల్టీ కూడా ఒక తల్లిదండ్రుల మాదిరి వాళ్ళకు వాళ్ళకు ప్రతిరోజు కూడా ఒక ఉత్సాహాన్ని నింపి సో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అందించి మోటివేషన్ చేసి సో మా వంతుగా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా వీరు ఎక్కువ వారు తక్కువ లేకుండా లేకోకుండా టెన్త్ మార్క్స్తో క్రైటీరియా లేకోకుండా టెన్త్ మార్క్స్ తక్కువ వచ్చినా కూడా మీకు ఎనర్జీ ఉందన్న మీరు సాధించగలుగుతారని మోటివేట్ చేసి సో ఈ విధమైన ప్రతి సంవత్సరం కూడా ఈ విధమైన బెస్ట్ రిజల్ట్ సాధిస్తున్నాం. అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కూడా మేము ప్రత్యూష అనే అమ్మాయి నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్గా నిలిచాం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కూడా సో స్పందన అనే అమ్మాయి సో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్తో సో డిస్ట్రిక్ట్ ఫస్ట్గా నిలిచాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా సో తేజస్విని అమ్మాయి సో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ సెవెన్ మార్క్స్తో స్టేట్ ఫస్ట్ నిలిచాం. అదేవిధంగా ఈ అకాడమిక్ ఇయర్ కూడా ఫస్ట్ ఇయర్లో సో ఫోర్ డబల్ సిక్స్ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులతో ఇద్దరు విద్యార్థులు సో డిస్ట్రిక్ట్ ఫస్ట్గా నిలిచాం. అలాగే సీనియర్ ఇంటర్లో కూడా తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కుతో గీతాంజలి అనే అమ్మాయి తను కూడా సో డిస్ట్రిక్ట్ ఫస్ట్తో సాధించాం. అలాగే సో తేజస్విని అనే అమ్మాయి సో నైన్ నైంటీ మార్క్స్తో డిస్ట్రిక్ట్ సెకండ్, అలాగే టౌన్ ఫస్ట్తో సో సక్సెస్ సాధించాం. ఇంత ఘన విజయాన్ని సాధించిన విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ వారి తల్లిదండ్రుల తల్లిదండ్రులకు సో మాకు అలాంటి ఆణిముత్యాలను మాకు అందించి మా విజయంలో వాళ్ళ కీలక పాత్ర ఉన్నందుకు వాళ్లకు సదా మేము శ్రీ విద్యా యాజమాన్యం తరపున సదా వాళ్లకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. సో బైబీసీలో కూడా బైబీసీలో కూడా సీనియర్ ఇంటర్ బైబీసీలో కూడా Pavan Kumar, so junior inter Pavan కుమార్లో పవన్ కుమార్ అనే అబ్బాయి ఫోర్ థర్టీ వన్ మార్క్స్తో, సో మైథిలి ఫోర్ థర్టీ మార్క్స్తో, అలాగే Jahnavi four twenty six marks, so Anjum four twenty four twenty two మార్క్స్తో so best marks సాధించాం. అలాగే సీనియర్ ఇంటర్ కూడా సో నైన్ నైంటీ మార్క్స్తో సో డిస్ట్రిక్ట్ ఫస్ట్ సాధించాం. సో బైబీసీలో కూడా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరం శ్రావణి తను నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఒక్క మార్క్స్తో డిస్ట్రిక్ట్ ఫస్ట్ సాధించాం. సో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరం బైబీసీలో హరిణి నాలుగు వందల నలభై మార్కులు గాను నాలుగు వందల ముప్పై ఒక్క మార్కుతో డిస్ట్రిక్ట్ ఫస్ట్ సాధించాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం సఫియా సో నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులతో సో డిస్ట్రిక్ట్ ఫస్ట్ సాధించాం. మేము ఈ ఒక్క సంవత్సరమే కాదు, ప్రతి లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా సో ప్రతి అకాడమిక్ ఇయర్లో కూడా ఫస్ట్ ఇయర్ అలాగే సెకండ్ ఇయర్లో కూడా బెస్ట్ ర్యాంక్ సాధిస్తున్నాం. ఆబ్జెక్టులో కూడా మంచి ర్యాంక్ సాధిస్తున్నాం. సో కాబట్టి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు ఒకటే తెలియజేస్తున్నామమ్మా, మీరు దూర ప్రాంతాలకు పోయే డబ్బులు లక్ష లక్ష డబ్బులు పోగొట్టుకోకుండా సో మన ప్రొద్దుటూరులోనే మన కాలేజీలకు సో అలాంటి ఆణిముత్యాలను మీరు అందిస్తే కనుక కంపల్సరీగా మేము ప్రూవ్ చేస్తామని సగర్వంగా తెలియజేస్తున్నాం. సో ప్రతి అకాడమిక్ ఇయర్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా మేము శ్రీ విద్య యాజమాన్యం తరపున సో బెస్ట్ ఇంత బెస్ట్ రిజల్ట్ సాధించినందుకు మా అధ్యాపక అధ్యా అధ్యా నాన్ టీచింగ్ తరపున ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ హార్డ్ వర్క్, వాళ్ళ కృషి ఉండబట్టే మేము ఈ రిజల్ట్ తెచ్చుకున్నామని సగర్వంగా తెలియజేస్తున్నాం.
ఎంతమంది స్టూడెంట్స్ పాస్?